హలో అండి, నమస్తే. Welcome to my channel Renutho Kasepu. ఈరోజు మన ఛానల్లో అమ్మవారికి కాయిన్స్ మాల ఎలా తయారు చేయాలో చూద్దాం. చాలా సింపుల్గా 10 మినిట్స్లో చేసేసుకోవచ్చు. చూడటానికి కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. మన చేతులతో మనం చేసాం కాబట్టి చాలా హ్యాపీగా కూడా ఉంటుంది. దీనికోసం ముందుగా ఒక లేస్ తీసుకోవాలి. మీరు ఏ లేస్ తీసుకున్నా పర్లేదు, నా దగ్గర ఈ లేస్ ఉంటే ఇది తీసుకున్నాను. లేస్ కొంచెం వెడల్పుగా ఉండేలాగా తీసుకుంటే కాయిన్స్ చక్కగా అంటుకుంటాయి. తర్వాత మనకి ఏ సైజులో దండ కావాలో చూసుకొని ఆ సైజులో లేస్ని కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకున్న లేస్ని రెండు భాగాలు చేసుకొని ఇలా అతికించుకోవాలి. నేనైతే స్టాప్లర్ పిన్ కొట్టేశానండి, మీరు సూత్తో కూడా కుట్టుకోవచ్చు. తర్వాత లేస్ ఎడ్జెస్ కూడా ఇలా పిన్ కొట్టేసేయాలి, లేదా సూత్తోటైనా కుట్టుకోవచ్చు. రెండు సైడ్ల ఒకే సైజు వచ్చేలాగా చూసుకోవాలి. ఇది చేయటం చాలా సింపుల్ అండి, పిల్లలైనా చేసేస్తారు ఒక్కసారి చూసారంటే. ఇప్పుడు ఈ మాలకి రెండు సైడ్లు కట్టుకోవడానికి దారం కూడా అటాచ్ చేసుకోవాలి. పిన్నిస్ గుచ్చుకొని ఇలా లోపల నుంచి బయటికి రానిచ్చేస్తే ఈజీగా వచ్చేస్తుంది. శ్రావణ మాసం వచ్చేస్తుంది కదా, శుక్రవారాలు వచ్చినప్పుడు మనం హడావుడి పడకుండా ఇటువంటివన్నీ ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నామంటే ఆ రోజు పూజ అలంకరణ త్వరగా అయిపోతాయి. అన్నట్లు మొన్న కాయిన్స్ తోటి లోటస్ని ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించాను, చూసారు కదా. మీరు చూడకపోతే ఒకసారి తప్పకుండా చూడండి. నేను లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. అంతే, ఇప్పుడు మనకు కావాల్సిన బేస్ రెడీ అయిపోయిందనమాట. ఇప్పుడు కాయిన్స్ తీసుకొని ఒక్కొక్కటిగా సర్దుకోవాలి. నేనైతే లేస్కి సెంటర్లో పెట్టేస్తున్నాను, మీరు కావాలంటే ఎడ్జెస్లో అయినా పెట్టుకోవచ్చు లేస్ కనిపించేలాగా. అమ్మవారికి వేసే మాల కాబట్టి కాయిన్స్ని ముందుగా శుభ్రం చేసుకోవాలి. సర్ఫ్ నీటిలో ఒకసారి, మంచి నీటిలో ఒకసారి కడిగితే సరిపోతుంది. మీరు ఈ కాయిన్స్ మాలనే చక్కగా కాసుల పేరులాగా వేయాలనిపించింది అనుకోండి, మీకు ఒక చిన్న ఐడియా చెప్తాను. ఈ కాయిన్స్ పైనే నెయిల్ పాలిష్ ఉంటుంది కదా, గోల్డ్ కలర్, అది వేసేయండి. అచ్చం కాసుల్లాగే ఉంటాయి. చూస్తానికి మాల కూడా కాసుల పేరులాగా కనిపిస్తుంది. ఇలా కాయిన్స్ మొత్తం సెట్ చేసేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా గమ్ పెట్టుకుంటూ ఒక్కొక్క కాయిన్ని అంటించుకుంటూ రావాలి. చాలా సింపుల్ అండ్ ఈజీ అండి. నేనైతే ఫెవికాల్నే యూస్ చేస్తున్నాను. కాకపోతే ఇది ఆరటానికి 2 అవర్స్ దాకా పడుతుంది. మనం అంతసేపు కదిలించకుండా ఉంటే చక్కగా అంటుకుపోతాయి. శ్రావణ మాసంలో అమ్మవారికి వేసిన తర్వాత ఈ మాలని మళ్ళీ శుభ్రం చేసేసి కవర్లో పెట్టేసి బీరువాలో పెట్టేసుకుంటే ఎప్పుడైనా పండగలప్పుడు కావాలంటే కూడా మళ్ళీ తీసి మనం ఉపయోగించుకోవచ్చు. ఒక్కసారి చేసి పెట్టుకున్నామంటే ఎప్పుడూ పనికొస్తూనే ఉంటుంది. చూసారు కదా, 5 నిమిషాల్లో మాల రెడీ అయిపోయింది. దీన్ని ఇంకా మనం డెకరేట్ చేసుకోవచ్చు. మీ క్రియేటివిటీని బట్టి మీరు స్టోన్స్ అంటించుకోవచ్చు, స్టోన్ లేస్ అంటించుకోవచ్చు, మన ఇష్టం అన్నమాట. ఇది అమ్మవారికి ఇలా వేసినా బాగుంటుంది. కాకపోతే నేను ఇంకొంచెం డెకరేట్ చేద్దాం అనుకుంటున్నాను. కొంచెం జలుబు చేసి వాయిస్ తేడాగా ఉందండి.
డిస్టర్బెన్స్ అనుకోవద్దు. నా దగ్గర ఇలా చిన్న చిన్న ఉలన్ బాల్స్ ఉంటే వాటిని కూడా అంటించేస్తున్నాను. నేను ఇంతకు ముందే చేసి పెట్టుకున్నానండి ఇవి శారీ కోసమని, ఇప్పుడు అవి యూజ్ చేస్తున్నాను. ఈ ఉలన్ బాల్స్ చేయటం కూడా ఈజీ, చాలా వీడియోస్లో ఉంది చూడండి, లేదా ఒకసారి నేను కూడా చేసి చూపిస్తాను. లేదంటే ఇప్పుడు బయట ఫ్యాన్సీ స్టోర్లో కూడా ఈజీగా దొరుకుతున్నాయి. నేను వీటితోటి శారీ డిజైన్ చేద్దాం అనుకున్నానండి, చేసినప్పుడు తప్పకుండా వీడియో పెడతాను. ప్రస్తుతానికైతే ఈ కాయిన్స్ మాలని వీటితోటి డెకరేట్ చేస్తున్నాను. అమ్మవారికి ఈ ఒక్క మాల వేసినా చాలు గంభీరంగా ఉంటుంది. కాయిన్స్ ఉంటాయి, వెడల్పుగా ఉంటుంది, చూస్తానికి కలర్ఫుల్గా ఉంటుంది, బాగా అట్రాక్టివ్గా ఉంటుంది. ఎంత దూరం నుంచి చూసినా చక్కగా కనిపిస్తుంది. దూరం నుంచి చూస్తే చిన్న చిన్న రోజా పూలు, బంతి పూలతో డెకరేట్ చేసినట్లు అనిపిస్తుంది. ఐడియా నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అంతే, చాలా సింపుల్గా బ్యూటిఫుల్ కాయిన్ మాల అమ్మవారికి రెడీ అయిపోయింది కదా. నాకైతే భలే నచ్చేసిందండి. నేను చేశానని కాదు కానీ ఎందుకో బాగా అట్రాక్టివ్గా అనిపించింది. వీడియోలో కంటే కూడా విడిగా చూస్తే చాలా బాగుంది, దూరం నుంచి ఇంకా బాగుంది. నేను అన్ని 2 రూపీస్ కాయిన్సే యూస్ చేశానండి. 19 కాయిన్స్ పడ్డాయి నేను పెట్టిన ఈ మాలకి. మీరు ఏ 1 రూపీ కాయిన్స్ అయినా, ఏ కాయిన్స్ అయినా, 5 రూపీ కాయిన్స్ అయినా కూడా యూస్ చేసుకోవచ్చు. కాయిన్స్ ఇన్ని అని లెక్కేం లేదండి, మీకు ఎన్ని పడితే మాలకి అన్ని పెట్టుకోవచ్చు. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. Thank you for watching.